Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పరమేశ్వరుడు ఒక్కడే. ప్రాచీన కాలమందలి మంత్రద్రష్టులైనటువంటి ఋషులు మునులు ఆ పరమేశ్వరుని ఇంద్ర, యమ, మాతరిస్వ శబ్దముల చేత సూచించారు. వేదాంతులు మాటలతో వర్ణించలేని అతనిని బ్రహ్మ శబ్దము చేత సూచించారు. శైవులు శివుడని, వైష్ణవులు విష్ణువని, బౌద్ధులు బుద్ధుడని, జైనులు అర్హన్ అని, సిక్కులు సత్ శ్రీ అకాల్ అని ఆ పరమేశ్వరుని స్తుతిస్తారు. ఆ జగదీశ్వరుడైనటువంటి ప్రభువును కొందరు శాస్త అంటారు, కొందరు ప్రకృతి అని, కొందరు కుమారస్వామి అని, కొందరు స్వామి అని పిలుస్తారు, కొందరు తల్లి అని, కొందరు తండ్రి అని పిలుస్తూ భక్తితో ప్రార్థిస్తారు. ఎవరు ఎన్ని విధాలు పిలిచినా కూడా ఆ పరమేశ్వరుడు ఒక్కడే. అతడు అద్వితీయుడు, అతనికి సాటి ఎవరూ లేరు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.